మిర్చి పంట పండించుకుని కోత కోసుకుని వర్షాలు వస్తే ఎండబెట్టేందుకు చాలా కష్టము జనాలకి. అందువల్ల పచ్చి కాయల్ని మనం కారం పొడి చెయ్యబోతున్నాం. ఇప్పుడు వీళ్ళ దగ్గర మేము ఒక పది కిలోల కాయలు పచ్చికాయలు తీసుకుపోతున్నాము. దీన్ని కారం పొడి చేస్తాం. ఊరికి ఒక సర్టిఫికేట్ చేసుకోవాలనే ఉద్దేశం మీద ఎనభై నాలుగు దేశాల మీద ఈ మనం ఈ ఆ సర్టిఫికెట్ ఉంటే మాత్రం మనం అమ్ముకోవచ్చు. అది అది ఇంకొక మనకు ఒక వారం రోజుల్లో వచ్చేస్తాయి.
ఇదంతా బిట్టు మొత్తం ఆర్గానిక్ సార్, ఇదంతా ఇక్కడ దాకా.
కిషోర్, ఇట్లుంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
సార్ సార్ ఇప్పుడు ఈ సీజన్కి అయితే సార్ మినిమం ఒక థర్టీ ఫైవ్ వస్తుంది సార్.
ఇది ఇది
అదే పోయిన సంవత్సరం వాతావరణానికి అయితే ఫార్టీ ఫైవ్ తీసినాం సార్ మనం.
ఈ ఆర్గానిక్ అంటే ఇంకా ఇక్కడ పచ్చగా కనబడుతుంది కదా, అవతల నలుపు కాకుండా ఈ పచ్చగా ఈ పైపు కాడి నుంచి
సార్ ఇదంతా సార్ ఇగో ఈ ఈ బిట్టు కా నుంచి సార్ ఇగో ఇదంతా సార్ కింది దాకా.
ఇప్పుడు మనం ఆడ చూసాం కదా, ఆకలి నుంచి తిప్పి చూస్తే ఇదంతా ఎర్రగా ఉంది కదా.
అవును,
ఇంకో నల్లి కొట్టినా పడతలేదు సార్,
మీరు ఒక కూడా అట్లా కాలేదు చూడండి, కొద్దిగా బరకలు బరకలు ముడుతున్నట్టుగా ఉన్నాయి కానీ ఆ ఎరుపు అనేది లేదు కదా.
చూడండి సార్. అంటే
ఇది ఇప్పుడు మనది అది నాలుగు సార్లు వాడిన తర్వాత ఇది రెండు సార్లు వాడింది.
ఇది రెండు సార్లు వాడండి.
అదైతే నా ఆరు సార్లు వాడుకున్న దాన్ని ఇప్పుడు పండుగ వస్తున్నారు.
ఇది టెస్ట్ చేస్తావు, అది టెస్ట్ చేస్తావు.
ఇది చేస్తాము అది చేస్తాం. ఏందిరా వాళ్ళు అట్ట చేసేసారు ఏందిరా?
బాగా మనం చెప్తే వినర్లేము సార్ కానీ లేదు సార్.
కాదు, వాళ్ళకి ఇట్లా ఆగులు ఇట్లా వెనకాల తిప్పి చూస్తే మొత్తం ఎర్రగైనాయి.
ఇగో ఇప్పుడు మనకు లేదు కదా సార్, మరి చూడండి ఇగో
లేదు లేదు, నేను అనేది ఏంటంటే అదే ఉండని ఉండగనుకోని ముందు ఆగులు లేవు దానికే. ఇప్పుడు మనం ఆడ చూసాం కదా, ఆకలి నుంచి తిప్పి చూస్తే ఇదంతా ఎర్రగా ఉంది కదా.
అవును,
ఇంకో నల్లి కొట్టినా పడతలేదు సార్,
మీరు ఒక ఆకు కూడా అట్లా కాలేదు చూడండి, కొద్దిగా బరకలు బరకలు ముడుతున్నట్టుగా ఉన్నాయి కానీ ఆ ఎరుపు అనేది లేదు కదా.
చూడండి సార్. అంటే ఈ వచ్చే నల్లి స్పీడ్కి సార్ ఇట్లా ఉండడం అనేది గ్రేట్ సార్, గ్రేటే.
అదే హైలైటే.
ఇగో కొడితే కూడా పడతలేదు సార్,
ఎక్కడా లేదు సార్. నిన్న రెండు మూడు చోట్ల దులిపి చూసాం.
మీరు ఒక ఆకు కూడా లేదు చూడండి. నేను అనేది అది
అవును,
అసలు లేదు సార్, చూడండి
అది ఏర్పడదా? కరెక్ట్
లేదు సార్. అది ఆహా మామూలుగా ఉంటే నీకు పారుతా అంట సార్ ఇట్లా.
పాడుతూ ఉంటుందా?
ఇగో
సేనే కనబడుతుంది కదా.
తేనె కనబడుతుంది కదా.
సరే నువ్వు ఆర్గానికి పో.
ఇదంతా ఆర్గానిక్ సార్. సార్ ఇదంతా organic.
Sir organic Sir.
ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వేసారు
ఇప్పటికి ఆ ఏడు సార్లు సార్. ఇదంతా బిట్టు మొత్తం ఆర్గానిక్ సార్, ఇదంతా ఇక్కడ దాకా.
కిషోర్?
సార్
ఇట్లుంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
సార్ ఇప్పుడు ఈ సీజన్కి అయితే సార్ మినిమం ఒక థర్టీ ఫైవ్ వస్తుంది సార్.
ఇది
అదే పోయిన సంవత్సరం వాతావరణానికి అయితే ఫార్టీ ఫైవ్ తీసినాం సార్ మనం.
ఈ ఆర్గానిక్ అంటే ఇంకా ఇక్కడ పచ్చగా కనబడుతుంది కదా, అవతల నలుపు కాకుండా ఈ పచ్చగా ఈ పైపు కాడి నుంచి
సార్ ఇదంతా సార్ ఇగో ఈ ఈ బిట్టు కా నుంచి సార్ ఇదంతా సార్ కింది దాకా
అవి ఉండని ఉండగాని కొన్ని చేను ముందుకు పచ్చగా కనబడుతుంది కదా, చేను చూస్తే అర్థమైపోతాయి.
సేమ్ చూస్తే అర్థమైపోతుంది కదా సార్ మనకి. ఇది కోసేసారు సార్ కటింగ్ చేసి. అసలు
కోసిన కొద్ది కోసిన కొద్దికి నీ ఎగురు బాగా వస్తాయి. ఇక ఇది పై ఖాతా వచ్చేసా.
ఇంకో గ్రోతింగ్ కూడా చూసారు ఎట్లా వచ్చింది.
ఇప్పుడు ఇది మాత్రం ఉంది మొత్తం.
ఇది ఆర్గానిక్ సార్, మొత్తం ఆర్గానిక్.
ఈ నాలుగు ఎకరాల ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు సార్. ఇదో అక్కడ ఒక బిట్ ఉంది సార్, చూపిస్తుంది కూడా.
సార్. ఇది ఏంటి సార్, దీనిపైన ఇంకేం కావాలి సార్? ఏ సీజన్లు కూడా ఇట్లా ఉన్నాయంటే
ఇగో ఇది సార్ మళ్ళీ ఆర్గానిక్
ఇదే ఆర్గానిక్.
చూడండి అక్కడ దాకా ఉంది సార్.
ఇది మాత్రం వీడు సపరేట్గా ఎండబెడతామని మనం తీసుకుంటూ పోతాయి సార్. ఇది ఇప్పుడు మనది అది నాలుగు సార్లు వాడిన తర్వాత ఇది రెండు సార్లు వాడింది.
ఇది రెండు సార్లు వాడండి.
అదైతే నా ఆరు సార్లు వాడుకున్నదాన్ని ఇప్పుడు పండుగ కోస్తున్నారు.
ఇది టెస్ట్ చేస్తావు, అది టెస్ట్ చేస్తావు.
ఇది చేస్తాము అది చేస్తాం. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అంటే మనం చాలా రోజుల నుంచి ఆర్గానిక్ మందులు అంటే అచ్చం ఆర్గానిక్ మందులు ఇవ్వడం జరిగింది. దీని ముందు మా మందులే వీళ్ళు వాడారు. ఒక రెండు మూడు సార్లు నాలుగు సార్లు వాడిన తర్వాత మనం ఆర్గానిక్ మందు ఇప్పుడు కనీసం ఒక ఆరు సార్లు వాడుకున్నారు. మళ్ళీ ఈరోజు ఇవ్వాలని వచ్చినాము. ఇప్పుడు కెమికల్ మందులు కొట్టుకునేది మొత్తం పొలాలు పోయింది. మన మందులు వాడుకున్న వాళ్ళు కొద్దిగా పర్వాలేదు, ఇంచుమించు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల దాకా దిగుబడి వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. సరే, ఇది మనం కెమికల్ మీద వాడకూడదు అనే ఉద్దేశం మీద ఆర్గానిక్లో ఈ సంవత్సరం చేయడం జరిగింది మధ్యలో నుంచి. ఇప్పుడు ఈ ఆర్గానిక్ మందులు వాడుతామని చెప్పేసి ముందుకు ఓ పొలం కాడికి వచ్చాము. సరే, వాళ్ళు వాడినారో వాడలేదో తెలియదు, వాళ్ళ పొలాలు బాగాలేదు. సరే, నాకైతే చాలా కష్టమైపోయింది. ఎందుకంటే ఎంతనో కష్టపడి మనం ఆర్గానిక్లో కనుక్కుని అది మళ్ళీ ముడతలు వస్తే రైతులకు ఇబ్బందులు అవుతాయి, రైతులు దిగుబడులు రాదు, ఏం చేయాలనే ఆలోచన మీద ఇప్పుడు ఇది రెండవది ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్కి వచ్చి చూడడం జరిగింది. చూస్తే మాత్రం కెమికల్ మందుల కన్నా ఆర్గానిక్ మందులు చాలా బాగానే ఉంటున్నది. ఆ రైతు కూడా కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వస్తాయని అంటున్నారు. కెమికల్ ఆర్గానిక్ మందులు తేడాలు ఏంటంటే కెమికల్ మందులు హార్డ్ ఉంటాయి, ఎందుకంటే మనం అది మందు కదా, దానివల్ల కొద్దిగా చెట్లు ముడుసుకుపోయిన అవకాశాలు ఉంటాయి, పూతకాత కొంచెం తక్కువ ఉంటాయి. అదే సమయంలో ఆర్గానిక్ మందు అంటే ఇది నేచురల్లో మనకు దొరికేది, అందువల్ల పూతకాత కూడా ఎక్కువ ఉంటుంది, దిగుబడులు కూడా ఎక్కువ వస్తాయి. ఈ సంవత్సరం ఇప్పుడు దీని ముందుగా ఆర్గానిక్ మందులు వాడుకున్న దాంట్లో టెస్ట్ ఇవ్వడం జరిగింది. అసలు ఎలాంటి విష పదార్థం లేదని చెప్పేసి సర్టిఫికేట్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళా అదే పొలం నుంచి మళ్ళీ తీసి పంపించాము. అంటే ఇప్పుడు మనది కాకుండా ఊరికి ఒక సర్టిఫికేట్ చేసుకోవాలనే ఉద్దేశం మీద ఎనభై నాలుగు దేశాల మీద ఈ మనం ఈ ఆ సర్టిఫికెట్ ఉంటే మాత్రం మనం అమ్ముకోవచ్చు. అది అది ఇంకొక మనకు ఒక వారం రోజుల్లో వచ్చేస్తాయి. అది కాకుండా ఒక పెద్ద విషయం ఏంటంటే మిర్చి పంట పండించుకుని కోత కోసుకుని వర్షాలు వస్తే ఇది ఎండబెట్టేందుకు చాలా కష్టము జనాలకి. అందువల్ల పచ్చి కాయల్ని మనం కారం పొడి చెయ్యబోతున్నాం. ఇప్పుడు వీళ్ళ దగ్గర మేము ఒక పది కిలోల కాయలు పచ్చికాయలు తీసుకుపోతున్నాము. దీన్ని కారం పొడి చేస్తాము. దాంట్లో అయితే ఎండుకాయలు ఆ పచ్చికాయలు ఏం తేడాలు ఏంటంటే దీనిలో అసలు పోషక విలువలు అసలు కొద్ది కూడా పోవు, ఎండితే కొంచెం పోష పోషక విలువలు పోతుంది. ఆ ఉద్దేశం మీద దాన్ని కూడా కాగానే పచ్చి కాయల్ని కారం పొడి చేయబోతున్నాము. ఇంకా ఒక ఇప్పుడు ఈరోజు తీసుకెళ్తాము, ఒక పది పదిహేను రోజుల్లో మనకు ఆ రిజల్ట్ కూడా తెలుస్తాయి. తెలిసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి వీలైన వరకు కుదిరినంత వరకు మేము ఎంత చేయగలుగుతామో అంత తీసుకుని పచ్చికాయల్ని కారం పొడి చేసి ఇస్తామని.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.